Audio Jungle.
Hello friends, welcome back to my channel. Anchor Suma గురించి ప్రత్యేకంగా పరిచయాలు అవసరం లేదు. ఒకవైపు యాంకరింగ్ చేస్తూనే మరోవైపు సినిమా ఈవెంట్స్ చేస్తూ రెండు చేతులా సంపాదిస్తుంది. ఎన్నో ఏళ్లుగా యాంకర్గా తన సత్తాను కొనసాగిస్తుంది. అంతేకాదు, ఈ మధ్య సోషల్ మీడియాలో యాక్టివ్గా ఉంటున్న సుమ లేటెస్ట్ ఫోటోలతో నింపేస్తుంది. తాజాగా వరలక్ష్మి వ్రతం సందర్భంగా సుమ ఓ వీడియోని షేర్ చేసింది. పండగంటే పులిహోర లేకుండా ఎలా? పులిహోర రెడీ చేస్తున్న వీడియోని ఇన్స్టాగ్రామ్లో పోస్ట్ చేసింది. ఆ వీడియోపై నెటిజన్లు కామెంట్స్ చేస్తున్నారు. ప్రతి పండగకి ఇదే పని చేస్తున్నావా సుమక్క అని కొందరు కామెంట్స్ చేస్తుంటే, పండగ వస్తే చాలు ఇదే పనా సుమా నీకు అని మరికొందరు కామెంట్స్ చేస్తున్నారు. మొత్తానికి వీడియో తెగ ట్రెండ్ అవుతుంది. మరిన్ని వీడియోల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.